Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి gold and silver housewives అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్లకు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, మనం ఇంట్లోనే ఉంటాం కదా హౌస్ వైఫ్స్, అలాంటి వాళ్ళు ఎలా గోల్డ్ ఏది కొంటే బెస్ట్ మీ భవిష్యత్తుకి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది కూడా మీకు ఎప్పుడు చెప్పే విధంగా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా స్టోరీ రూపంలో చెప్తున్నాను అండి. మీకు ఇలా నచ్చితే కన్నా ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. ఇలా కూడా అప్పుడప్పుడు వీడియోస్ అయితే సెండ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నార్మల్గా చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం స్టోరీ లాగా చెప్తే ఎప్పటికీ మన మైండ్లో ఫిక్స్గా ఉంటుంది కాబట్టి మనకు కూడా ఒక ఆలోచన విధానం అనేది ఉంటుందనే ఉద్దేశంతో ఇలా ఒకసారి ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా నాకు ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేసి, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి, హైప్ కూడా చేయండి. మీరు ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనము ఇంట్లోనే ఉంటున్నాం కదా, మనకు ఉన్న అమౌంట్లో నుంచి, అంటే మనకు ఖర్చులకు ఇచ్చే అమౌంట్లో నుంచి మనం ఏది కొంటే బెస్ట్, అంటే గోల్డా సిల్వరా, లేకపోతే మన పరిస్థితులను బట్టి ఏది కొంటే బెస్ట్ అనేది నేను ఎక్స్ప్లెనేషన్ అయితే స్టోరీ రూపంలో చెప్తాను కదా. ఇప్పుడు ఇంట్లో మనం ఇంటి ఖర్చులకు, పిల్లలు చదువుకు, అలాగే మనకు భవిష్యత్తులో ఉపయోగపడి ఇవన్నీ చూసుకుంటూ మనము అమౌంట్ అనేది సేవింగ్ చేయడం ఎంత కష్టమో మనకు తెలుస్తూ ఉంటుంది కదండి ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇవన్నీ పట్టించుకొని హౌస్ వైఫ్స్కి అయితే అంత ఏమీ అనిపించదు. ఏదో వచ్చామా ఇంట్లో జస్ట్ నార్మల్గా ఇంటి పనులు చేసేసి చూసుకుంటున్నామని కాకుండా బాధ్యత తీసుకున్న వాళ్ళకి ఇవన్నీ ఒక అంటే క్లారిటీగా తెలుస్తాయండి, అమౌంట్ సేవింగ్ చేసేది ఎంత కష్టం అనేది. ఇక నేను ఈరోజు మీకైతే బంగారం కొనాలా వెండి కొనాలా అనే దానికి స్టోరీ రూపంలో చెప్తాను. ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక చిన్న పట్టణంలో లక్ష్మి అనే గృహిణి ఉండేది. ఆమె భర్త ఒక సాధారణ ఉద్యోగం చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళకిద్దరు పిల్లలు. ఇక పిల్లలు ఉన్నారంటే ఆటోమేటిక్గా చదువులు కూడా ఉంటాయి కదా. ఆ చదువులకు, ఇంట్లో ఖర్చులకు అంతగా మంత్ ఎండింగ్ కల్లా వాళ్ళకు చేతిలో డబ్బు అనేది మిగిలే మిగిలినే మిగలదు. ఎందుకంటే ఇంటి ఖర్చులకు, అలాగే వాళ్ళ పిల్లలు పిల్లలు ఉంటే చాలా ఖర్చు అయితే అవుతుంది కదా, అలాగే చదువులకు, ఇలా నెల చివరికి వస్తాక చేతిలో డబ్బు అనేది మిగిలే మిగిలేది కాదు. కానీ లక్ష్మికి ఒక అలవాటు ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరం ఆడవాళ్ళం ఎలా అంటే ఎంతో కొంత మనీ సేవ్ చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లో కనీసం ninety five percent ladies savings అనేది చేయాలని ఆలోచిస్తుంటారు. నేను చెప్పేది మధ్యతరగతి వాళ్ళ కోసం మాత్రమేనండి, అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మాత్రమే చెప్తున్నాను. నైంటీ ఫైవ్ పర్సెంట్ అనేది లేడీస్ ఎప్పుడు కూడా సేవింగ్ చేయాలని ఉంటుంది. అలా తనకు కూడా డబ్బు సేవ్ చేయాలని ఉంటుంది. చిన్న చిన్న అమౌంట్ మనం ఇప్పుడు పోపుల డబ్బాలు అలా చిన్న చిన్న అమౌంట్ అయితే సేవింగ్ చేస్తూ ఉంటాం కదా, అలా సేవ్ చేయాలని ఉంటుంది. కానీ ఇంట్లోనే ఉంటున్న ఇంట్లోనే ఉంటుంది కాబట్టి కొద్ది కొంచెం అమౌంట్ మాత్రమే సేవ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళే వాళ్ళైతే ఎక్కువ ఎక్కువ సేవ్ చేస్తారు. ఇంట్లోనే ఉంటాం కానీ మనకు వచ్చిన దాంట్లో నుంచి మనం ఎక్కువగా ఖర్చు పెట్టకుండా, ఇప్పుడు వంద రూపాయలు వస్తే కనీసం ఇరవై రూపాయలని సేవ్ చేస్తాం కదా, అలా తను కూడా లక్ష్మి దాంట్లో నుంచి సేవింగ్ అయితే చేసింది. ఇప్పుడు ఆ కొంచెం అమౌంట్తో ఇప్పుడు గోల్డ్ కొనాలా సిల్వర్ కొనాలా, ఇప్పుడైతే రేట్లు చాలా పెరిగిపోతున్నాయి కదా, ఏది కొంటే మంచిది మనకు భవిష్యత్తులో పిల్లలకైనా మనకైనా ఉపయోగపడుతుంది అని ఆలోచించుకుంటూ ఉంటుంది మనసులో. ఇక ఇప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ఏం చేయాలని ఆలోచిస్తుంటే వాళ్ళ అత్త ఉంటుంది కదా, వాళ్ళ అత్తని అడిగిందంట.
ఇలా మనీ దాచిపెట్టాను, దీంట్లో ఏది కొంటే బెస్ట్, మనకు భవిష్యత్తుకి ఏది ఉపయోగపడుతుంది అని అడిగితే తను ఇప్పుడు పెద్దవాళ్ళకు మనం అనుకుంటామండి, మనం చదువుకున్నా కూడా పెద్దవాళ్ళకు చాలా తెలుస్తాయి. కాబట్టి మనకి ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ముఖ్యంగా ఇలా గోల్డ్ గురించి వాటికి పెద్దవాళ్ళని అడిగితే క్లారిటీ ఇస్తారు. అంటే వాళ్ళు చెప్పేదాన్ని మనకు మనకు అనుగుణంగా మనం కూడా ఆలోచించుకొని చేయాలంతే అని తను ఏం చెప్పిందంటే, బంగారం అంటే మనకు చాలా పెద్ద భద్రత అంతే కదండి. బంగారం ఇప్పుడు మనం వేసుకుంటాము, అలాగే మనకు రేపొద్దున భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. దాన్ని అమ్మి మనం సేల్ చేసి ఏదో ఒక సిచ్యువేషన్కి మనకు యూజ్ అయితే అవుతుంది కదా అని బంగారం అంటే పెద్ద భద్రత ఇది. అలాగే వెండి అంటే మనం చిన్న చిన్న సేవింగ్స్ను అలవాటు చేసుకొని దాంతో ఈజీగా వెండి అనేది కొనుక్కోవచ్చు. అంటే బంగారం ఆడవాళ్ళకు ఆత్మవిశ్వాసం, అలాగే కష్టకాలంలో కూడా అమ్ముకోవచ్చు. ఇక పెళ్ళిళ్ళకు, పెద్ద పెద్ద ఫంక్షన్స్కు అనే అన్ని అవసరాలకు ఉపయోగపడుతుందండి. కానీ ప్రతి నెల గోల్డ్ కొనాలంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. ఒక్కసారిగా ఎక్కువ డబ్బు పెట్టి కొనాలన్నా కష్టమే కదా. కాబట్టి బంగారం కొనడం కొంచెం కష్టము. ఒకటేసారి కొనడం కంటే చిన్న ప్రతి నెల కొంచెం కొంచెం కొనడం కూడా కష్టం అవుతుంది. కానీ మన బడ్జెట్ బట్టి మనం ఈజీగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక వెండి అయితే అమౌంట్ అనేది తక్కువగా ఉంటుంది. మనము మనకు మన దగ్గర కొద్దిగా డబ్బు ఉన్నా కూడా ఈజీగా కొనుక్కోవచ్చు. ప్రతి నెల చిన్న చిన్నగా సేవింగ్ అనేది చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఓ టెన్ గ్రామ్స్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఉంది, త్రీ థౌజండ్ అనుకోండి ఉదాహరణకు, మొత్తం కలిపినా కూడా ప్రతి నెల అయితే వెండి అనేది కొనుక్కోవచ్చు కదా. కాబట్టి ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్కు వెండి అయితే ఈజీగా కొనుక్కోవచ్చు. అప్పుడు వాళ్ళ అత్తమ్మ ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత లక్ష్మికి విషయం క్లియర్గా అర్థమైంది. అప్పుడు తను చాలా ఆలోచించి, అంటే వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి ఆలోచించుకొని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ప్రతి నెల కొంచెం కొంచెం వెండి కొనడం, అలాగే పండుగలు వస్తాయి కదా, బర్త్డేస్ కానీ పండుగల టైంలో, మ్యారేజ్ డేస్, అట్లా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ డేస్కు గోల్డ్ కాయిన్స్ కొనడం మొదలుపెట్టారు. అలాగే ఇవి రెండు కొంటున్నాం కదా అని చెప్పి అప్పు చేయకుండా కొంటున్నారండి. ఇప్పుడు కొనాలి కంపల్సరీ అని అప్పులు చేసి కొనకూడదు, కానీ మన దగ్గర ఉన్న అమౌంట్లోంచి సేవింగ్ చేసుకొని కొనాలి. సేవ్ ఇలా కొన్ని సంవత్సరాలు, ఇప్పుడు కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కూడా వదలండి, ఒక టూ ఇయర్స్ మీరు ట్రై చేయండి ఇలా. అంటే నెల నెల కొంచెం కొంచెం అమౌంట్తో మీరు ఎంత ఎంత కొనగలరు, ఒక నెలకు మీరు ఎంత సేవింగ్ చేయగలరో దాంట్లో నుంచి వెండి కొనండి. ఇప్పుడు వెండి అంటే వస్తువులే అవసరం లేదండి, గోల్డ్ సారీ వెండి కాయిన్స్ కూడా దొరుకుతున్నాయి, బార్స్ కూడా దొరుకుతున్నాయి కదా. మీకు బార్స్ అంటే మనం ప్రతి నెల కొనలేము, వెండి కాయిన్స్ దొరుకుతున్నాయండి, టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ అట్లా. అవి మంచి క్వాలిటీ. అంటే నేను వెండి గురించి ఒక వీడియో అయితే చేశాను, వెండి గురించి అయితే ఒక వీడియో చేశాను కదండి. వెండి క్వాలిటీ రెండు రకాలుగా ఉంటాయని, త్రిబుల్ నైన్ మార్కింగ్ ఉన్నది మాత్రమే వెండి తీసుకోండి, అదే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇక అలాగే పండుగల పండుగలకు ఫంక్షన్స్కి అలాంటి టైంలో చిన్న చిన్నగా గోల్డ్ కాయిన్స్ వన్ గ్రామ్ అలా కొన కొనుక్కోవచ్చు. మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ కాకపోయినా ఒక టూ మంత్స్కు మనకు బర్త్డే ఉంది అంటే ఆ బర్త్డేకు మనం వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ కొనాలంటే ఇప్పటి నుంచే ప్లాన్ చేసి ప్రతి నెల ఇంత ఇంత సేవింగ్ చేయాలి. ఎందుకంటే మనం మళ్ళీ వెండి కొంటున్నాం కదా.
వెండిలో నుంచి వెండికి వెండి సపరేట్ పక్కన పెట్టుకోవాలి, దీనికి దీనికి సపరేట్ పక్కన పెట్టుకోవాలి. దీని గురించి కూడా నేను మళ్ళీ డీటెయిల్గా వీడియో అయితే చేస్తాను అండి. అలాగే ఎప్పుడు కూడా అప్పు చేసి మనం వెండి బంగారం కొనకూడదండి. కాబట్టి మనం సేవింగ్ చేసిన దాంతోనే కొనడం వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనకు ఇప్పుడే వెండి విలువ పెరిగి వెండి చాలా పెరిగిపోయింది కదా మొన్నటి వరకు, ఇప్పుడు తగ్గుతూ చూపిస్తుంది. కానీ ఎప్పటికీ మనకు బంగారైనా గోల్డ్ అయినా అండి ఒకసారి ఇప్పుడు బయట బయట మార్కెట్ని బట్టి తగ్గుతూ ఎక్కుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇవి కొనడం వల్ల మనకి ఎప్పుడూ నష్టం ఉండదని. ఇప్పుడైతే విలువ పెరిగింది కదా. ఇక లక్ష్మి దగ్గర వచ్చేసి మంచి సేవింగ్స్ సేవింగ్ అయితే అయ్యింది కదండి. గోల్డ్ ఇది కాయిన్స్ ఎంత అనేది పక్కన పెట్టండి, కానీ కొనడం అయితే స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మనకే తెలుస్తుంది. ప్రతి మంత్ ఎలాగైనా సేవ్ చేయాలి, ఎలాగైనా కొనాలని మనకే వస్తుంది. ఎక్కడైనా ఎక్కువ ఖర్చు వేస్ట్ ఖర్చు పెడుతున్నామని తెలిస్తే దాన్ని కట్ చేసేస్తామండి. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. అలాగే చిన్నగా గోల్డ్ కాయిన్స్ కూడా మనకు ఎక్కువగానే ఉంటాయి కదా, తను కొనుక్కుంది కాబట్టి ఇలా చిన్నగా మొదలుపెట్టిన సరైన నిర్ణయం తీసుకున్నానని ఇంట్లో తీసుకున్నారు తీసుకుంది అని లక్ష్మి అందరూ ఇంట్లో అందరూ లక్ష్మిని మెచ్చుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో చేసి మనము ఏ పని చేసినా మనం పిల్లల కోసం మన ఫ్యామిలీ కోసమే కాబట్టి మనం చేసేదాన్ని ఎక్కడ వేస్ట్ చేయకుండా ఇలా మంచిగా చేసుకుంటే మనల్ని మనం ఒకరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్స్కు నన్ను మంచిగా చూసుకోండి, నన్ను మెచ్చుకోండి, నన్ను పొగడండి అని వాళ్ళే ఆటోమేటిక్గా మనం చేసే పనులను బట్టి మనల్ని మెచ్చుకుంటుంటే మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా ఇస్తారండి. ఇంట్లో అన్ని బడ్జెట్ మొత్తం మనకి మనకే ఇచ్చి అమౌంట్ మొత్తం చూసుకుంటారు, చూసుకోమని చెప్తారు. ఇలా హౌస్ వైఫ్స్కు హౌస్ వైఫ్స్కి అనేది చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదండి. చిన్న చిన్న సేవింగ్స్ అలవాటు చేసుకుంటే చాలు. గోల్డ్ అండ్ సిల్వర్ ఏది బెస్ట్ అని అంటే రెండు బెస్ట్. ఎందుకంటే మనకు ఇంట్లోనే ఉండి మనం సంపాదించకపోయినా కూడా మనం చేసే చిన్న చిన్న సేవింగ్స్తో కుటుంబాన్ని అయితే ఈజీగా కాపాడుకోవచ్చండి. ఇక గోల్డ్ సిల్వర్ ఏది బెస్ట్ అంటే రెండు అవసరమే. ఎందుకంటే మన పరిస్థితులను బట్టి మనకు వచ్చే అమౌంట్ని బట్టి రెండు సేవింగ్ అయితే చేసుకోవాలి. ఏది ఎక్కువ సేవింగ్ చేసుకోవాలనేది మీ అవసరాన్ని బట్టి, మీకు ఏది ఉంది ఏది ఉండదు మీ దగ్గర అనే దాన్ని బట్టి మీరు ఈజీగా సేవింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ స్టోరీ అనేది ఎలా ఉంది, చిన్నగానే ఉంటుంది కానీ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఇంట్లో వచ్చే అమౌంట్ను ఎప్పుడు వేస్ట్ చేయకుండా ఈజీగా ఇలా అయితే సేవింగ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.